ఇతను ఈ విలియం రామ్సే అతను అక్కడికి వెళ్ళి స్వతహాగా అక్కడ తిరిగి అది నిజమా కాదని తెలుసుకొని అది నిజమేనని నమ్మి తిరిగి వస్తా సిరియా దేశంలో ఒక నది ఒడ్డున మోకాళ్ళేసి చేతులు పైకెత్తి మారు మనసు పొందాడు. అతను మెచ్చిన ఈ పుస్తకంలోంచి ఈ వాక్యం మనం చదివాం. లూకా పది నలభై రెండు ఏంటంటే, ఉత్తమమైన దాన్ని ఎంచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడెను.
నలభై రెండు. మరియ ఉత్తమమైన తీసివేయబడదు.
ఒక ఊరిలో కుటుంబం ఉంది, వాళ్ళు మొత్తం ముగ్గురు. పెద్దామ మార్త, రెండో ఆమె మరియా, మూడో ఆమె మూడో ఆయన ఎవరు? లాజరు.
లాస్ట్
ఒకరోజు యేసుప్రభు వారు ఆ బజార్లో వెళ్తుంటే ఆయన ఆహ్వానించింది, బోధకుడా ఒకసారి వచ్చి మా ఇంటికి వచ్చి కూర్చోండి, నేను ఇచ్చే ఆతిథ్యాన్ని స్వీకరించండి అంటే, యేసుప్రభు వారు ఇంట్లోకి వస్తే చైరేసి కూర్చోబెట్టి ఆయనకి ఏదైనా ఇద్దామనేసి వంటగదిలోకి వెళ్ళింది ఆమె.
మార్త.
మార్త వంటగదిలోకి వెళ్ళింది. ఆయన ఒక్కటే ఉండటం చూసి మరియా వచ్చి ఆయన పాదాల దగ్గర కూర్చుంది. కూర్చుంటే యేసుప్రభు వారు బోధ చేయటం మొదలు పెట్టాడు ఆమె. సరే మరియా ఏం చేస్తుందో అనేసి ఒకసారి మార్త వచ్చి చూసింది. చూస్తే ఏముంది, యేసుప్రభు వారు పరలోక మర్మాలు చెప్తున్నాడు, ఆమె వింటా ఉంది. మార్త కోపం వచ్చింది. ఎందుకు కోపం వచ్చిందంటే, యేసుప్రభు వారి దగ్గర ఎవరైనా కూర్చుంటే అలా కూర్చోబెడతారు, ఏం పని చేయనిచ్చడు, వాళ్ళని సోమరపోతులుగా తయారు చేస్తాడు అనేది ఆ ఉద్దేశం. ఆయన ఏదో చెప్తున్నాడు, ఏమంటుంది, అదే నా దగ్గరకు వస్తే మరి నాకు సాయం చేస్తే త్వరగా యేసుప్రభు వారికి మంచి భోజనాన్ని ఇవ్వచ్చు కదా, త్వరగా తయారు చేసి పెట్టొచ్చు కదా అనేది ఆ ఉద్దేశం. సరే ఒకసారి వచ్చి చూసింది, రెండు సార్లు చూసింది, మూడు సార్లు చూసింది. ఇక ఆమె కోపం వచ్చింది, కడుపులో దాచుకోలేకపోయింది. వచ్చి బోధకుడిని అడిగింది, బోధకుడా నీకు చింత లేదా, ఒకసారి ఆమె నా దగ్గర పంపిస్తే నేను నా పని చేసి పెడతాను కదా, ఆమె నాకు సహాయపడుతుంది కదా, త్వరగా పని అవుద్ది కదా అని యేసుప్రభు వారిని అడిగింది. అప్పుడు యేసుప్రభు వారు అన్నాడు, ప్రపంచంలో గొప్పది ఏదైనా ఉందంటే, ఉత్తమం ఏదైనా ఉందంటే అది మరీ ఎంచుకుంది. ఆమె నా సన్నిధిలో ఉంటే ఉత్తమమైనది. మీరు ఒకటి గమనించాలి, యేసుప్రభు వారి సన్నిధిలో ఉండటం అనేది ఉత్తమమైనది. ఆయన సన్నిధిలో మనం ఎప్పుడైనా ఉండాలి. అంటే ఇలా ప్రార్థనకు వచ్చి ఒక గంట ఉండిపోవటం అనేది కాదు, ఇది వేరే దారి. మనం రోజువారీ కార్యక్రమంలో ఒక గంట, ఒక గంటన్నర మనం ఏదైనా దేవునికి సా మనం కేటాయించుకొని దేవుని సన్నిధిలో ఉండాలి. ఆ గంటలో నువ్వు పాటలే పాడుకుంటావు, ప్రార్థన చేసుకుంటావు, వాక్యాలు చేసుకుంటావు, దేవుని సన్నిధిలో ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్.
పుస్తకాలు
ఇప్పుడు మన భారతదేశంలో ఒక ఆమె ఉంది, ఆమెను గానకోకిల అంటారు, లతా మంగేష్కర్ గారు. ఆమె ఈ రోజు ఒక డ్రెస్ వేసుకుంటే మళ్ళీ ఆ డ్రెస్ వేసుకోవడానికి ఆరు సంవత్సరాలు పట్టుద్దంట. అంటే అన్ని డ్రెస్సులు ఉన్నాయి, రోజుకో డ్రెస్సులు. ఆమె ఒక మేకప్ మ్యాన్కి పది లక్షలు ఇస్తుందంట, టచింగ్ చేసిన వాడికి లక్ష రూపాయలు ఇస్తుందంట. అలాంటి ఆమె చివరి దశలో ఏం చెప్పిందంటే, నేను ఒక ఊరు పోయి రావడానికి నా కాడ ఒక ఫ్లైట్ ఉంటుంది, ఒక ఊరు వెళ్ళి రావడానికి నా దగ్గర ఒక ఒక కారు ఉంది, అలాంటి నన్ను ఈ రోజు చిన్న నైట్ చేసి వీల్ చైర్లో ఆ రూమ్లోకి ఈ రూమ్లోకి తిప్పుతున్నారు అనేసి బాధపడింది. చివరి రోజుల్లో చాలా దీన స్థితిలో చనిపోయింది ఆవిడ. అంతేకాకుండా బైబిల్ ఇంకొక ఆయన ఉండు, ఆయన రైతు, ఆయనకి ఎన్నో సంవత్సరాలు సరిపోని ఆస్తి ఉంది. ఆయన యేసుప్రభు వారు ఏమన్నా, దేవుడు ఏమన్నా తెలుసా, వెర్రివాడా అని పిలిచిండు ఆయన. ఎందుకు పిలిచిండో తెలుసా, ఆయన పాత కొట్లన్నీ కొట్టేసి కొత్త కట్లు కట్టి సంపద అంతా ధాన్యం అంతా దానిలో కూడబెట్టి నా నా తినుము తాగుము సుఖించుము అన్నాడు.
దేవుడు ఒకటే అన్నాడు, రేపు పొద్దున్న నువ్వు లెగుతావో లేదో నీకు తెలియదు, నువ్వు చనిపోతావు. నువ్వు చనిపోతే నీ పరిస్థితి ఏంటి? ఆస్తిని ఎవడు అనుభవిస్తాడు? అందుకే యేసు ప్రభు వారు ఒక మాట అన్నాడు, ఒకడు లోకమునంతా కూడబెట్టుకొని పోగొట్టుకున్న ఎడల ఏమి ప్రయోజనం?
తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు.
అందుకే దేవుడు అన్నాడు, ఎందుకు బాధలు ఎందుకురా మీకు? నా సన్నిధిలో ఉండండి, నా సన్నిధిలో కూర్చోండి. నా సన్నిధిలో, దేవుడి సన్నిధిలో కూర్చుంటే ఎంత లాభం ఉందో తెలుసా? చెప్తా చూడండి. మార్కు సువార్త ఎనిమిది ఒకటి. మార్కు ఎనిమిది ఒకటి.
ఆ దినములలో మరి ఒకసారి బహుజనులు కూడి రాగా వారికి తిననేమియూ లేనందున యేసు తన శిష్యులను తన యొద్దకు పిలిచి, జనులు మూడు దినముల నుండి నా యొద్దనున్నారు, వారికి తిననేమీ లేనందున నేను వారి మీద కనికరపడుచున్నాను.
ఉమ్. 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 అది మూడు రోజుల నుంచి వాళ్ళు దేవుని సన్నిధిలో కూర్చుంటే దేవుడికి కనికరం కలిగిందంట. శిష్యులను పిలిచి చెప్తున్నారు, వాళ్ళు మూడు రోజుల నుంచి నా సన్నిధిలో ఉన్నారు, వాళ్ళు కొన్ని మంచిలు తాగలేదు, ఒక మెతుకైనా ముట్టలేదు, వాళ్ళ మీద నాకు కనికరం కలిగింది. దేవుని సన్నిధిలో ఉన్న వాళ్ళ మీద దేవుడికి కనికరం కలుగుతుంది. దేవుడి సన్నిధిలో ఉండటం నేర్చుకోవాలి. దేవుడి సన్నిధిలో ఉంటే దేవుడికి వాళ్ళ మీద కనికరం. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, దేవుని సన్నిధిలో ఉండాలి. పిలిచింది మార్త, కానీ దేవుని సన్నిధిలో పిలిచింది ఆమె, వచ్చింది యేసు ప్రభు వారే. కానీ ఆయన సన్నిధిలో ఆమె లేదు, వెళ్ళిపోయింది దూరంగా. మరీ ఉంది, మరీ ఉత్తమైన దాన్ని ఎంచుకుంది. మనమైనా అంతే, దేవుని సన్నిధిలో ఉండటం అనేది చాలా అవసరం. దేవుని సన్నిధిలో ఉంటే దేవుని సన్నిధిలో కనికరం ఉంటది. యేసు ప్రభు వారికి వాళ్ళ మీద కనికరం కలిగింది. అంటే నీ దగ్గర ఏముంది అంటే రొట్టెలు ఉన్నాయి, చేపలు ఉన్నాయి అన్నాడు. అక్కడ కూర్చున్న వాళ్ళకే కాకుండా దైవ సేవకులకి, శిష్యులకి అందరికీ పంచిపెట్టాడు అనమాట. దేవుని స్తోత్రం. నేను చెప్పేది ఏంటంటే దేవుని సన్నిధిలో ఉన్న వాళ్ళకి దేవుని కనికరం ఎప్పుడైనా ఉంటది. గుర్తుపెట్టుకోండి, దేవుని కనికరం ఉంటే మీ కుటుంబాల్లో ఉన్న కష్టాలు పోతాయి. దేవుని కనికరం ఉంటే మీకున్న అనారోగ్యాలు పోతాయి. దేవుడు కనికరం ఉంటే మీకున్న ఇరుకులు పోతాయి. దేవుని కనికరం ఉంటే మీకున్న ఇక్కట్లు పోతాయి. మీ కుటుంబంలో ఉన్న ప్రతి సమస్య దేవుని సన్నిధిలో ఉంటే ఆయన కనికరం మీ మీద ఉంటే పోతుంది. గుర్తుపెట్టుకోండి, సబ్బాతుకు రావటం పోవటం అనేది కాదు, టైంకి వచ్చామా పోయామా సింప్లీ కమింగ్ అండ్ గోయింగ్ కాదు. మీరు మీ జీవితంలో ఇరవై నాలుగు గంటల్లో ఒక గంటని దేవుడి కోసం వెచ్చించండి. వెచ్చించి దేవుని కోసం ప్రార్థన చేయండి. ప్రార్థన చేస్తే ఆయన కనికరం మీ మీద ఉంటుంది. మీకు ఒక చూపిస్తా, కీర్తనలు పదహారు పదకొండు. కీర్తనలు పదహారు పదకొండు, పదహారు అధ్యాయం పదకొండు.
జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు.
ఓహో, దేవుని సన్నిధిలో సంతోషం కలదు.
సంపూర్ణ సంతోషం.
దేవుని స్తోత్రం. ఒక పాట ఉందిగా, సంతోషం ఎచట ఉందని, సమాధానం ఎచట నాకు దొరికేనని, ఆ జగమంతా వెతికాను జనులందరి నడిగాను, జగమంతా వెతికాను జనులందరి నడిగాను, చివరికది నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా.
యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా.
దావీదు మహారాజు ఆయన ఎంత గొప్పవాడైండో తెలుసా? ఆయన అన్నదమ్ముల్లో చిన్నవాడు. ఆయన పని ఏంటంటే గొర్రెలు కాసుకుని అడవికి వెళ్ళేవాడు. అడవికి వెళ్ళి గడ్డి మైదానంలో గొర్రెలు వదిలిపెట్టి దేవుని సన్నిధిలో ఉండేవాడు, ప్రార్థన చేసుకునేవాడు. అలాంటి ఆయన్ని ముట్టుకొని దేవుడు మహాచక్రవర్తిని చేసిండు. నలభై ఐదు సంవత్సరాలు ఆరు నెలలు పరిపాలించిందంట ఏకచక్రాధిపత్యంగా సామ్రాజ్యాన్ని. అలాంటి ఆయన్ని ఒకరోజు డొనేషన్ అడిగారు చర్చి కోసం. డొనేషన్ డొనేషన్ అడిగితే గొర్రెలు కాసి ఆయన మహాచక్రవర్తి అయ్యి ఆ రోజు ఏం చేశాడు తెలుసా? ఆరు వేల మణుగుల ఓఫీరు బంగారాన్ని ఇచ్చాడంట చర్చి. ఎక్కడ గొర్రెలు కాసుకునే మనిషి ఎక్కడ ఆరు వేల మణుగుల బంగారాన్ని ఇచ్చాడు? ఈ రోజు మనం పిల్లలు పెళ్లి చేస్తాం, ఒక కేజీ బంగారం మోయగలిగినా మనం పెట్టగలం. కానీ ఆ స్థాయిని మనకి ఇస్తాడు దేవుడు. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది, జీవం ఉందండి. మీరు ఆయన సన్నిధిలో ఉంటా నేర్చుకుంటే చాలా మంచిది. పస్కా దగ్గరకు వస్తుంది కాబట్టి మనందరం రాజకీయాలు తీసేద్దాం, తిట్టుకోటాలు కొట్టుకోటాలు వ్యత్యాసాలు తీసేసి ప్రశాంతంగా దేవుని బలలో ప్రవేశించాం. ఇంకెన్నో రోజులు లేదు లేదు రెండు వారాలు ఉంది, రెండు వారాలు మూడు వారాలు ఉంది. అందరూ దేవుని సన్నిధిలో గడపండి. ఒక గంటను దేవుడికి ఇవ్వండి, ఇచ్చి దేవుని ఫలాన్ని పొందండి. దేవుడి కొద్ది మాటలు దీవించుగాక. ఆమేన్.